బాలు మీనా కోసం అర్జెంటుగా ట్రిప్ పడినా ఆ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకొని వాళ్ళని బతిమలాడుకొని పర్సనల్ ప్రాబ్లం అండి అర్థం చేసుకోండి మీకు వేరే కారు పంపిస్తాను అని చెప్పి పరుగు పరుగున గుడి దగ్గరికి వెళ్తాడు. గుడిలో ఏమో మీనా వాళ్ళ అమ్మకి ఏమీ చెప్పదు, ఏమైందో చెప్పదు. దేవుడి దగ్గర పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. ఏమైందండి అని అయితే అంటూ ఉంటే, ఏమైందో బాబు వచ్చినప్పటి నుంచి నోరు కూడా తెరవడం లేదు, ఒక మాట కూడా మాట్లాడడం లేదు, ఏడుస్తూనే ఉంది, ఇలాగా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూనే ఉంది అనేది చెప్పడంతో మీనాని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఏం చేశారు, ఏమన్నారు నా భార్యని అంటూ బాలు అందరి మీద విరుచుకుపడతాడు. అయితే నీ భార్యని మేమెందుకు అంటామంటూ మనోజ్ అంటాడు. అలాగే ఇంట్లో ఒక మనిషి ఉంది అన్న కూడా మేము మర్చిపోయాం, అలాంటప్పుడు నీ భార్యని మేమేమంటాము అంటే, అవును నా ఇంట్లో నేను సంపాదిస్తున్న ఇంట్లో నా భార్యని ఒక మనిషిలా కూడా మీరు చూడటం లేదు, నాకు అర్థమైంది ఏం జరుగుతుందో ఇక్కడ, నాకు గనక మీరు ఏమైనా మీనాని అన్నారు అన్న విషయం తెలియాలి, తర్వాత ఉంటుంది. ముప్పూటలా తను వండి పెడితే బర్రెల్లాగా మూడు పొద్దులా తింటున్నారు, కనీసం మనిషిగా కూడా లెక్క వేయడం లేదా అంటూ బాలు అందరి మీద విరుచుకుపడటంతో ఒక్కసారిగా మీనా బాలు వైపే ఉంది. కన్న తల్లని కూడా చూడనని బాలు గట్టిగా అయితే వార్నింగ్ ఇచ్చి పడే.